ఓ ప్రఖ్యాత యూనివర్సిటీ చేసిన సర్వే ప్రకారం ఈ ప్రపంచంలో అద్భుతమైన ఆనందకరమైన ప్రదేశం ఏదైనా ఉంది అంటే అది కేవలం నీ కుటుంబమే అని చెప్పింది. ఎలాంటి స్వార్థం లేకుండా నిన్ను ప్రేమించేది నీ కుటుంబ సభ్యులు మాత్రమేనని చెప్పింది. శాంతి, ప్రేమ, సంపూర్ణ కుటుంబానికే నిజమైన అస్తిత్వం. కుటుంబం అనేది మనసులు కలిసిన హృదయాల సమాహారం. కుటుంబంలో ఓర్పు, సహనం ఉంటే జీవితం ఆనందమయమవుతుంది. ఒకరికొకరు అర్థం చేసుకుని ఆదరించి ప్రేమతో ఉన్నప్పుడు ఆ కుటుంబం శాశ్వతంగా నిలుస్తుంది. కుటుంబానికి ప్రేమే మూలాధారం. కుటుంబం అంటే రక్త సంబంధం మాత్రమే కాదు, పరస్పరం అర్థం చేసుకోవడం, మనసులోని ప్రేమను, అనుబంధాన్ని పంచుకునే అద్భుతమైనటువంటి బంధం. హృదయాలు కలిసినప్పుడు ఆ కుటుంబం శాశ్వతంగా నిలుస్తుంది. కుటుంబం ఒక చిన్న ప్రపంచం. అక్కడ ప్రేమ, శాంతి, ఆనందం రాజ్యమేలుతాయి. ప్రేమతో నిండిన ఇల్లు వంద మంది బంధువుల కంటే విలువైనది. కుటుంబం మట్టి గుడిసెలోనైనా సరే ఆనందంగా ఉండేదే నిజమైన కుటుంబం. అదే స్వర్గంతో సమానం. ఒకరికొకరు అర్థం చేసుకొని కలిసికట్టుగా జీవించినప్పుడు కుటుంబం నిజమైన ఆనందాన్ని పొందుతుంది. ప్రేమ, నమ్మకం, ఓర్పు ఉన్న ఇంటే సత్యమైన ఆనంద మందిరం. కుటుంబం అంటే కలిసిన శరీరాలు కాదు, కలిసిన మనసులు అని అర్థం. కుటుంబ సభ్యులు గుండెలతో గుండెలు కలిపితే ఆ ఇల్లు స్వర్గంతో సమానమవుతుంది. కుటుంబం అంటే ఒకరి సంతోషంలో మరొకరు ఆనందించడం, ఒకరి బాధలో మరొకరు తోడుగా నిలవడం. కుటుంబంలో ఒక్కరికి బాధ కలిగితే అందరికీ బాధ. అందుకే ప్రేమతో కలిసి ఉండాలి. కుటుంబం అంటే సుఖంలో గర్వించకుండా, కష్టంలో భయపడకుండా అందరూ కలిసి ఉండే బంధం, అనుబంధం. ధనంతో పెద్ద ఇల్లు కట్టవచ్చు, కానీ ప్రేమతోనే సంతోషకరమైన కుటుంబం నిర్మించగలుగుతాం. కుటుంబం అనేది బలమైన వృక్షం. దాని మూలాలు ప్రేమ, నమ్మకం, సహనం మాత్రమే. కుటుంబంలో ప్రేమ ఉంటే ప్రపంచం ఎంతటి సమస్య వచ్చినా దాన్ని ఎదుర్కోవచ్చు. అందుకే అన్నారు పెద్దలు, గృహమే కదా స్వర్గసీమ. Thank you very much.